Kadiri పట్టణం అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. దీని తర్వాత ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించుకున్న తిమ్మమ్మ మర్రిమాను. ఇప్పుడు మనం తిమ్మమ్మ మర్రిమాను గురించి తెలుసుకుందాం. తిమ్మమ్మ మర్రిమాను నంబులపూలకుంట మండలంలోని గూటిబయలు గ్రామంలో ఉంది. కదిరి పట్టణానికి సుమారు ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే అనంతపురం నగరానికి నూట పదహారు కిలోమీటర్లు, మదనపల్లి నుండి డెబ్బై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. తిమ్మమ్మ మర్రిమాను దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద వృక్షంగా పేరుగాంచింది. ఆరు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది పైచిలుకు ఊడలతో దాదాపు ఎనిమిదిన్నర ఎకరాలలో ఈ మర్రిమాను విస్తరించి ఉంది. ఈ చెట్టు చుట్టూ ఒకసారి తిరగాలంటే ఎనిమిది వందల నలభై ఆరు మీటర్లు నడవాలి. రాయలసీమలో నీటి కొరత ఉన్నప్పటికీ తిమ్మమ్మ మర్రిమాను ఆకాశం కనిపించినంత గుబురుగా పెరిగి పచ్చని ఆకులతో, పక్షుల కిలకిలా రావాలతో చూపులను ఆకట్టుకుంటుంది. తిమ్మమ్మ మర్రిమాను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రపంచంలోని అతిపెద్ద మర్రిమానుగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించుకుంది. ఈ అతిపెద్ద మర్రి వృక్షానికి తిమ్మమ్మ మర్రిమాను అని పేరు ఎలా వచ్చిందంటే, బుక్కపట్నానికి చెందిన వెంకటప్ప వెంగమాంబ దంపతులకి తిమ్మమాంబ జన్మించింది. గంగరాజు ఆస్థానంలో గూటిబయలు సంస్థానానికి ప్రతినిధిగా ఉన్న బాలవీరయ్యను తిమ్మమాంబ వివాహం చేసుకుంది. అయితే వీరయ్యకు కుష్ఠవ్యాధి సోకడంతో గంగరాజు వారిని సంస్థానం నుండి వెలివేస్తాడు. అప్పుడు తిమ్మమాంబ ఊరు బయట ఉన్న పశువుల పాకనే ఇల్లుగా చేసుకొని భర్త వీరయ్యకు సేవ చేస్తూ ఉంటుంది. కొంతకాలం తర్వాత వీరయ్య అనారోగ్యంతో మరణించడంతో తిమ్మమాంబ సతీ సహగమనానికి సిద్ధమవుతుంది. చితిలోకి దూకేందుకు ఎత్తుకోసం నాలుగు ఎండిన మర్రి గుంజలను నాటారు. ఆ నాలుగింటిలో ఈశాన్య దిశలో నాటిన గుంజ చిగురించి మహావటవృక్షంగా ఎదిగింది. భర్త బాలవీరయ్యతో సహగమనం చేసిన తిమ్మమ్మకు స్థానికులు భక్తిభావంతో ఆలయాన్ని నిర్మించారు. తిమ్మమాంబ ప్రాతివ్రత్య మహిమకు తిమ్మమ్మ మర్రిమానుగా ప్రాచుర్యం పొందిన ఈ చెట్టును ఆమెకు ప్రతిరూపంగా చెబుతారు. వివాహం కావాలనుకున్న వారు, సంతానం లేని వారు ఈ మర్రి చెట్టుకు ముడుపు కట్టి మొక్కుకుంటే వివాహం జరుగుతుంది, సంతానం కలుగుతుంది అని భక్తుల నమ్మకం. రాత్రి సమయంలో ఈ చెట్టుపైన పక్షులు వాలవు, అలాగే మల విసర్జన చేయవు అని ఆగ్రహం. ఈ చెట్టు వయసు సుమారు ఆరు వందల అరవై సంవత్సరాల పైమాటే. మర్రిమాను కిందికి వెళితే ఏదో అరణ్యంలోకి వెళ్ళిన అనుభూతి కలుగుతుంది. అడుగడుగునా ఓ ఊడ, దేనికదే చెట్టు మొదలేమో అనిపిస్తుంది. ఆకాశమంతా హరితపందిరి, భూమంతా ఆక్రమించిన వటవృక్షాన్ని చూసిన ఆశ్చర్యంలో గంటలు నిమిషాల్లా గడిచిపోతాయి. ఈ తిమ్మమ్మ మర్రిమాను చూడటానికి పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తుంటారు.